ప్రపంచవ్యాప్తంగా యాభై తొమ్మిది కోట్ల మంది, మన దేశంలో తొమ్మిది కోట్ల మంది మధుమేహంతో బాధపడుతున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రతి ఏడుగురులో ఒకరు diabetes తో బాధపడుతున్నారు. భవిష్యత్తులో ప్రతి ఏడుగురులో నలుగురు అయ్యే అంచనా. diabetes మీద పూర్తి అవగాహన అందించి diabetes నుంచి తెలుగు ప్రజలను కాపాడే ప్రయత్నం చేస్తోంది సుమన్ టీవీ.
వైట్ రైస్ అనేది కొంచెం పాలిష్డ్ రైస్ ఇట్లా ఉంటుంది కాబట్టి దాంట్లో మనకి గ్లైసిమిక్ ఇండెక్స్ కొంచెం కంపారిటివ్లీ ఎక్కువే ఉంటుంది. బ్రౌన్ రైస్లో గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ ఉంటుంది. బట్ బేసికలీ రెండిట్లో కార్బోహైడ్రేట్ కంటెంట్ ఉంటుంది. So maximum what we can say is ఆ వైట్ రైస్కి బ్రౌన్ రైస్కి మేబీ షుగర్ కంటెంట్లో ఒక fifteen to twenty percent variation ఉండొచ్చు. సో ఏదైనా what we advise is quantity అనేది లిమిట్గా ఉండాలి. ఎక్కువ రైస్ తీసుకోకుండా క్వాంటిటీ, రైస్ క్వాంటిటీ మేబీ వండిన rice one and half to two cups తింటాము, దాంతోపాటు కర్రీ అనేది ఎక్కువ తింటాం అనేది చేసుకుంటే ఇబ్బంది ఉండదు. బట్ when you prefer రెండిట్లో ఏ రైస్ బెటర్ అనుకుంటే brown rice is preferable because దాంట్లో గ్లైసిమిక్ ఇండెక్స్ కొంచెం తక్కువ ఉంటుంది.